ఓం శ్రీకృష్ణం వందే జగద్గురుం వసుదేవసుతం దేవం కంసచానూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. సత్యనిష్ట గురువు శిష్యులను చూసి, నాయనలారా, మనం నిద్రావస్థ గురించి ఇప్పుడు చర్చించుకుంటూ ఉన్నాం. నిద్రలో స్వప్నము అనేది కూడా మనం గమనించాలి. అంటే కలలు రావడం, ఈ కలలు రావడం అనేది ఒక చిత్తవృత్తుల ప్రభావం. అంటే విపర్యవృత్తి, వికల్ప వృత్తి, ప్రమాణ వృత్తి, ఈ మూడిటిని అనుసరించి కూడా కలలు వస్తూ ఉంటాయి. ప్రమాణంలో మనం ప్రత్యక్ష ప్రమాణము, ఆగమ ప్రమాణము వదిలిపెట్టి అనుమాన ప్రమాణాన్ని తీసుకున్నా మనకు అది కూడా ప్రవృత్తి కిందకి వస్తుంది. అదేవిధంగా విపర్య వికల్పం అనేటువంటి ఈ రెండు వృత్తులు కూడా ప్రవృత్తికి సంబంధించిందే, మానవుల ప్రవృత్తికి సంబంధించిందే. నిద్రావస్థ ఇందులో ప్రవృత్తి ఉంది, ప్రశాంతత కూడా ఉంది. ఈ రెండింటికి సంబంధించింది. అంటే దుఃఖము ఉంది, సుఖము ఉంది. నిద్ర ఏ విధంగా సుఖము, ఏ విధంగా దుఃఖమో కూడా మనం చర్చించుకున్నాం. ఇప్పుడు వ్యాధిగ్రస్తులలో ఎలాంటి నిద్ర ఉంటుంది, నిద్రలో వాళ్ళ అవస్థలు ఎలా ఉంటుంది అనేది కూడా, అంటే మన మానసికమైనటువంటి అనారోగ్య సమస్య కావచ్చు, శారీరకమైనటువంటి అనారోగ్య సమస్య కావచ్చు, ఈ ఆరోగ్య సమస్య కూడా నిద్ర మీద చాలా ప్రభావం చూపుతుంది. దానికి సంబంధించినటువంటి ఆలోచనలు కూడా వారికి కళల రూపంలో రావడం జరుగుతూ ఉంటుంది. ఇది తరచూ వైద్యులు గుర్తిస్తూ ఉంటారు. అంటే స్నేహితులతోనూ తన తోటి వారితోనూ చర్చించుకోవడం జరుగుతుంటుంది. నాకు ఇలాంటి కల వచ్చింది, అలాంటి కల వచ్చింది, ఇది ఎందుకు వచ్చింది, ఏమై ఉంటుంది, దీనివల్ల ఏమైనా ఇబ్బందులు వస్తాయా, ఈ యొక్క కళ యొక్క ప్రభావం నిజమవుతుందా అనే అనేక విధాలుగా వీరు మరల దాని గురించి జ్ఞాపకం తెచ్చుకొని ఆలోచిస్తూ అందరినీ అడగడం మనం సత్యాన్ని గ్రహిస్తూ ఉంటాం. అంతటితో ఆగరు వీరు. అనుమానాలు ఇంకా ఎక్కువ పెట్టుకొని దీన్ని అనుమాన ప్రమాణం కింద తీసుకొని, అంటే కళలు రావడం ఎందుకో మనం ముందే చెప్పుకున్నాం కూడా. కళలు అనేటివి మనం నిద్ర జాగృతి అవస్థలో మేల్కొని ఉన్నప్పుడు మనం చేసేటటువంటి చిత్తవృత్తుల ప్రభావం అది నిద్ర మీద, నిద్రలో స్వప్నావస్థగా మారుతూ ఉంటుంది. దాని స్మృతులు కూడా ఏర్పడుతూ ఉంటుంది. అయితే దానికి ఒక ప్రత్యేకతను ఏర్పరచుకొని వీరేం చేస్తారు, కళ యొక్క ప్రభావం ఏమై ఉంటుంది, దాని ఫలితం ఎలా ఉంటుంది అని తెలుసుకోవడం కోసం మరలా ఏ జ్యోతిష్కుల దగ్గరకు లేదా ఏ మాంత్రికుల దగ్గరకు ఎలా చెప్పేవారి దగ్గర ఎత్తుక్కుంటూ వెళ్తారు.
అంటే విషయాన్ని గురించి తెలియని వాళ్ళు అనేక మంది అమాయకులు ఇలా తమ యొక్క ధనాన్ని వ్యయం చేసి సమయాన్ని వృధా చేసుకుని, అంతేకాకుండా లోపల అనేక విధాల మానసిక భయాలతో కురింగిపోతూ ఉంటారు. అయితే వీరికి సత్యం తెలియదు. సత్యం ఏమిటంటే కళల యొక్క ప్రభావము మన ఆరోగ్య స్థితులు బట్టి ఉంటుంది. ఉదాహరణకు ఒక రోగికి క్షయవ్యాధి ఉంది అనుకుందాం. అది ఉంది అని వైద్యుడు నిర్ధారించిన తర్వాత ఆ వ్యక్తికి అసలు నిద్రపడమే మర్చిపోతాడు. ఎందుకంటే ఆ భయం, అయ్యో క్షయవ్యాధి నాకు సోకిందా, ఎందుకు వచ్చింది, ఏం కర్మ చేశాను నేను, నా ఏ కర్మ పాప ఫలితం వల్ల ఇలా వచ్చింది, నేను ఎప్పుడు మంచి పనులే చేస్తున్నానే, నాకెందుకు ఇలాంటి జబ్బు వచ్చింది అంటే కర్మలకు జబ్బులకు కూడా ఇక్కడ సంబంధం ఉండి ఉండదు. అది ప్రారాబ్ధ కర్మ లేదంటే సంచిత కర్మ అయి ఉంటుంది. ఇవన్నీ మంచి పనులు చేస్తుంటే నాకెందుకు వచ్చింది? ఇక్కడ ఏం జరుగుతుంది? క్షయ అనేది ఒక అంటువ్యాధి. ఎప్పుడైనా క్షయవ్యాధిగ్రస్తులతో మాట్లాడుతున్నప్పుడు, క్షయవ్యాధి గ్రస్తుల దగ్గరికి వెళ్ళినప్పుడు వారు తీసుకున్న ఆహార పదార్థాల్లో అందులో ఉన్నటువంటి పళ్ళెములో కానీ ఇలాంటి వాటిని వాడినప్పుడు కూడా ఈ క్షయం వచ్చే అవకాశం ఉంది. ఇది ఎందుకంటే ఇది ఒక అంటువ్యాధి, సూక్ష్మక్రిముల వల్ల వచ్చేటటువంటి వ్యాధి. ఇటు వారిలో నిద్ర చాలా తక్కువ ఉంటుంది, భయభ్రాంతులతో నిద్ర వస్తుంది. ఏదో ఒక విధంగా మత్తు పానీయాలు దానికి సంబంధించినటువంటి ఏదో ఒకటి తీసుకొని నిద్రపోయినా నిద్రలో కూడా వారికి క్షయవ్యాధి వలన ఇక కళల రూపంలో, భయం కలిగించే కళల రూపంలో తాను మరణిస్తూ పోతాడు త్వరలో అనేటువంటి కళలు కూడా వస్తూ ఉంటాయి. ఎందుకంటే ఇతను మేల్కొని ఉన్నప్పుడు పడ్డ భయం, ఆందోళన, ఆవేశం ఇవన్నీ కూడా దుఃఖము అవన్నీ మళ్ళా నిద్రావస్థలో కళల రూపంలో ప్రతిబింబిస్తూ ఉంటుంది. చిత్తం యొక్క ప్రతిస్పందన అంటే దీనిని ఏమంటాము? ప్రవృత్తి అని చెప్పుకున్నాం. అంటే నికృష్ట బలం. అదే ఉత్కృష్ట బలం కలిగిన వ్యక్తి ఉన్నాడు అనుకోండి, క్షయవ్యాధి వచ్చింది అయితే ఏమవుతుంది? పుట్టిన వారు గిట్టక మానరు, పుడుతున్నారు, చనిపోతున్నారు. ఈ వ్యాధికి మందు ఉంది కదా, అందుకు వైద్యం దగ్గరికి వెళ్ళి వైద్య విధానాన్ని మనం వాడుకోవచ్చు కదా, తగ్గిపోతుందని వైద్యులు కూడా మనకు సలహా ఇస్తున్నారు కదా, మనకు ధైర్యం చెప్తున్నారు, నమ్మబలుకుతున్నారు అనేటువంటి విశ్వాసం లోపల ఉంటే ఆ వైద్యము చిన్న వైద్యమైనా అతనికి వచ్చినటువంటి ఆ రోగం అతి త్వరలో మాయమైపోతుంది, నయమైపోతుంది. అతనిలో ఆత్మవిశ్వాసంతో పాటు తగిన వైద్యాన్ని తీసుకోవడం, వైద్యుల సలహా మేరకు ఆహార నియమాలు పాటించడం వల్ల వీరు తమ వ్యాధిని సులభంగా నయం చేసుకోవచ్చు. ఆ మానసిక పరిస్థితులు బాగలేనటువంటి వారు అనేక కారణాల వల్ల మనోవ్యాకులత చెంది మానసికమైనటువంటి సమస్యలతో, భయాలతో మనస్సుని వికలం చేసుకుని మనసు సరైనటువంటి ప్రజ్ఞాగుణంలో లేకుండా, ప్రజ్ఞాగుణము అంటే వాస్తవమేది అని తెలుసుకుని ఆ వాస్తవాన్ని మనం అంటిపెట్టుకున్నప్పుడు ఇలాంటి బలహీనతలు మనల్ని ఏమి చేయవు.
అనేటువంటి ఆలోచన వారికి స్పష్టంగా రావాలి. ఆ నమ్మకం వారిలో కలగాలి. ఆ ఆత్మవిశ్వాసం, ఆ ధైర్యం మనోమాలిన్యాలను తొలగించుకున్నప్పుడు మానసిక సమస్యలు ఒకటొకటి తగ్గిపోతుంది. అయితే మనోమాలిన్యాలను అలాగే ఉంచుకొని వాటిని ఆచరిస్తూ వ్యాధి నయం కావాలని బాధపడుతూ అది ఇంకా పాడు చేసుకొని మానసిక రోగాలకు గురి అవుతూ ఉంటారు. కనుక వీరు నిద్రలో కూడా వీరికి సరైనటువంటి నిద్ర ఉండదు. తగినటువంటి వైద్యం సహాయంతో వైద్య విధానాన్ని అనుసరిస్తూ ఉంటారు. అయినా కూడా వీరు ప్రశాంతంగా ఉండలేరు. ఎందుకంటే ఇక్కడ చిత్తం సంక్షోభంలో పడిపోయింది. చిత్తం ఎప్పుడైతే సంక్షోభంలో పడిందో చిత్తంలో ఒక భాగమైనటువంటి మనస్సు విపరీత ధోరణిలో మారిపోయింది. విపర్యవృత్తి, వికల్ప వృత్తి రెండు అతి ప్రమాదకరమైనవి కనుక వారి మీద బలంగా కూర్చుంది. అది ఇంటి ప్రభావం చేత నిద్రావస్థ కూడా ఒక దుఃఖంగా పరిగణిస్తుంది. అనేక వ్యాధులతో బాధపడే వారికి కూడా పరిపూర్ణమైనటువంటి ప్రశాంతమైనటువంటి నిద్ర ఉండదు. నిద్ర లేకపోతే ఏమవుతుందో మనకు తెలుసు, చర్చించుకున్నాం. నిద్ర తగ్గే కొద్దీ ఇంకా శరీరం బలహీనమైపోతూ ఉంటుంది. మనసు కూడా ఇంకా బలహీనత అయిపోయి మానసిక సంక్షోభంలో కూరుకుపోయి జీవితం నరకప్రాయంగా మారిపోయి సమాజంలో పిచ్చివారు అని ముద్ర వేసుకొని జీవిస్తూ ఉంటారు కూడా మనం అందరం కూడా గమనిస్తూ ఉంటాం సమాజంలో అని సత్యనిష్ఠుడు చెప్పి ఓం సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్.